సో ఈ స్టాల్స్ అనేవి 4 డేస్ ఉంటాయి, 21st నుంచి 24th వరకు, అంటే సండే వరకు ఉంటాయి అనమాట. సో ఇక్కడ కంప్లీట్ సీ ఫుడ్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ దొరుకుతాయి చాలా వరకు. సో ఇప్పుడు ఫస్ట్ స్టాల్ దగ్గర ఉన్నా నేను. ఫస్ట్ స్టాల్ వారాసిగూడ అంట ఈ మత్స్యకార సంఘం వచ్చేసి. మేడం, మీ స్టాల్ గురించి చెప్పండి, అలాగే మన దగ్గర ఏమేమి దొరుకుతాయి వాటి గురించి చెప్పండి.
ఓకే సార్, మాది సికింద్రాబాద్ నుండి వారసుగూడ. నా పేరు కూర పద్మ. నేను ఒక అంటే మేము ఒక 100 మెంబర్స్ వరకు సొసైటీని నిర్వర్తించుకుంటున్నాము. అందులో నేను ప్రెసిడెంట్ను. మా కార్యవర్గం అందరం కలిసి మేము ఈ స్టాల్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మేము ఈరోజు ఎందుకంటే ప్రపంచ మత్స్యకార దినోత్సవం ఉంది కాబట్టి ఈరోజు మన మెట్టు సాయి కుమార్ గారు కంపల్సరీగా పెట్టాలనేసి మాకు వచ్చింది. అంటే మేము ఎప్పుడు కానీ స్టాల్స్ పెడుతూనే ఉన్నాం. అంటే 2005 నుండి స్టాల్స్ పెడుతున్నాము. ఈసారి కూడా మాకు సాయి సార్ మాకు పెట్టమని జరిగింది కాబట్టి మేము ముందుకు వచ్చేసి కార్యవర్గం ముందుకు వచ్చేసి మేము పెట్టాము. రొయ్యలు ఫ్రై పెట్టాము, బిర్యానీ పెట్టాము, ఫిష్ బిర్యానీ, చేపలు పులుసు, తర్వాత ఫిష్ ఫ్రై, తర్వాత బోన్లెస్ అపోలో ఫిష్, తర్వాత హోల్ ఫిష్, ఇలాంటివన్నీ మేము చేస్తుంటాము.
పులుసు, అపోలో ఫిష్.
ఇంకా లాలీపాప్స్ అని, తర్వాత సమోసా చేస్తుంటాము. కానీ ఇవాళ చేయలేదు, పెట్టేసినాము.
సో తర్వాత తర్వాత సమోసాలు ఉంటాయి కంపల్సరీ.
సమోసాలు ఉంటాయి, తర్వాత లాలీపాప్స్ అనేసి అన్నీ
ఓకే, లాలీపాప్స్ అంటే ఇప్పుడు ఇదే బోన్లెస్ని మీరు.
ఫిష్తోనే,
ఓకే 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 మ్యామ్. ఇవేంటి మ్యామ్, ఈ చేప ఏంటిది?
Whole fish, whole fish
whole fish అంటారా మ్యామ్? ఒక్కసారి మీరు పైకి చూపించరా నాకు?
పెద్దగా
అంటే అచ్చా, హోల్ ఫిషా?
Whole fish మొత్తం ఫిష్, ఫిష్
okay, మొత్తం ఫిష్ మొత్తాన్ని ఫ్రై చేశారు. ఇది ఏంటి చేప? తిలాపి, తిలాపి అంటారు.
తిలాపి, తిలాపి
ఓకే ఓకే ఫైన్ మ్యామ్. దీన్ని మ్యారినేట్ చేసి కంప్లీట్గా ఫ్రై చేశారు.
మంచిగా మసాలాలు అంతా మొత్తం ఇట్లా పెట్టేసి
కాస్ట్ ఎట్లా ఉండొచ్చు మ్యామ్? ఇప్పుడు దీని కాస్ట్ ఎంత ఉండొచ్చు?
ఇది 100 రూపీస్ పెట్టినాం.
ఇది 100 రూపీస్.
100 రూపీస్ పెట్టినాం.
ఓకే, రీజనబుల్గానే ఉంది కాస్ట్ నాకు తెలిసి.
100 రూపీస్, 100 rupees.
ఈ whole piece 100 rupees. Fine ma'am. So ఇక బిర్యానీ అయితే
బిర్యానీ 120 పెట్టినాము.
120, 120, 150 అంటే అదేలేండి.
120, 120, 120 పెట్టాం.
Right ma'am.
Sir, mutton తినడం వల్ల, చికెన్ తినడం వల్ల కొవ్వు వస్తుందనేసి అంటుంటారు కదా. చేపలు తినడం మా దృష్టిలో మాత్రం చేపలు తినడం వల్ల హెల్త్గా ఉంటుంది, గుండె కూడా ఆరోగ్యంగా ఉంటుంది అనేసి మా ఉద్దేశము. అట్లాగే చేపలది ఏంటంటే ముళ్ళులు ఉంటాయని భయపడతారు. మనము ఇట్లా బోన్లెస్గా ఈ విధంగా చేసుకొని కూడా పిల్లలకు పెట్టవచ్చు, ఆరోగ్యంగా ఉంటారు, పెద్దవాళ్ళు తినొచ్చు, పిల్లలకు తినొచ్చు. ప్రతి ఒక్కటి చేపలు తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం అనేసి నా మనవి.
ఇప్పుడు మనం ఇక్కడ స్టాల్ పెట్టాము, రెగ్యులర్గా కావాలి అంటే మనకి ఏమైనా సపరేట్గా ఉందా మ్యామ్?
రెగ్యులర్గా చేయాలంటే మేము స్టాల్స్ పెట్టుకుంటాము. అంటే సొసైటీ ముందేమో ఇట్లా ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, 24th నుండి స్టార్ట్ చేస్తాం, జనవరి 1 వరకు పెట్టుకుంటాం. అట్లా ఏదైనా ఇట్లా occasion ఇట్లా పండగలు అలాంటివి వస్తే కూడా మేము పెట్టుకుంటాం.
Okay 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 okay
ఇట్లా సంక్రాంతి వస్తుంటుంది, పిల్లలందరూ అదేంటి పతంగులు ఎగిరేస్తుంటారు, అలాంటి టైంలో కూడా పెట్టుకుంటాం.
okay
ఎందుకంటే యూత్ బయటకు వస్తుంది కదా, అప్పుడు
okay. అంటే నెక్లెస్ రోడ్లో కానీ ఎక్కడైనా కానీ పతంగులు ఒక చోట ఎగరేసుకుంటారు, అక్కడ మన స్టాల్స్ ఉంటాయి.
పెట్టుకుంటాం పెట్టుతాము, సొసైటీలో ముందు పెడుతుంటాము.
ఓకే ఓకే,
రేవంత్ రెడ్డి గారు మరి కొత్తగా మనకు సీఎం వచ్చింది కదా, ఇట్లా మా గంగపుత్రులకి ఇలాంటి ఒక స్టాల్స్ ఏమన్నా ఇస్తే మేము రెగ్యులర్గా పెట్టుకోవడానికి కూడా ఉంటుంది.
పిలిస్తే పెట్టుకోగలిగి మనం రెడీ. ఓకే ఓకే,
కస్టమర్స్ వలన మమ్మల్ని చేసియండి అంటే ఫంక్షన్లు అవి ఇవి ఉంటే మేము చేయగలుగుతాం, చేసిస్తాం.
చేసిస్తూ ఉంటారు.
ఆర్డర్లు వస్తే. ఇంతకుముందు బంజారాహిల్స్లో పెట్టినప్పుడు మేము డిపార్ట్మెంట్కి సంబంధించిన దాంట్లో పెట్టినప్పుడు ఆర్డర్లు వస్తే అప్పుడు చేసి ఇచ్చేవాళ్ళం.
సో ఇప్పుడు నేను అపోలో ఫిష్ బోన్లెస్ తీసుకున్నాను. చాలా వరకు చేపలు తినాలంటే భయం ఏంటంటే ముళ్ళు గుచ్చుకుంటాయని. నాకు ఇంకో రొయ్య కూడా ఇవ్వరా? ఒకసారి ఒక రొయ్య ఒక్కటి ఇవ్వండి, ఒకటి చాలు. డెఫినెట్లీ ఏ సార్, డెఫినెట్లీ బాగున్నాయండి. మీది ఇట్లాగే స్టాల్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని నేను కోరుకుంటాను.
చేపలతో వెరైటీలు మాత్రము చాలా వరకు మేము చేస్తుంటాం. రొయ్యల పచ్చడి కానీ, పొడులు కానీ, ఎండు చేపలతో కూడా పులుసులు చేస్తాము మేము. ప్రతి ఒక్కటి ఎండు చేపలతో కూడా అన్నీ చేస్తాం మేము ఇక.